Nirmal జిల్లాలోని బాసర ట్రిపుల్ ఐటీలో భద్రతా లోపం మరోసారి బయటపడింది. క్యాంపస్ రెండో గేటు దగ్గర గోడ దూకి ఇద్దరు విద్యార్థులు పారిపోయేందుకు ప్రయత్నించారు. విద్యార్థులు గోడ దూకుతుండగా నైట్ పెట్రోలింగ్ పోలీసులు గమనించారు. వారిని పట్టుకున్న పోలీసులు విచారించి ట్రిపుల్ IT భద్రతా సిబ్బందికి అప్పగించారు. పారిపోయే ప్రయత్నం చేసిన యువకులు ఇంజనీరింగ్ మూడవ సంవత్సరానికి చెందిన విద్యార్థులుగా గుర్తించారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేపడతామని ట్రిపుల్ IT ఉన్నత అధికారులు తెలిపారు. నిర్మల్ జిల్లాలోని బాసర ట్రిపుల్ ఐటీలో భద్రతా లోపం మరోసారి బయటపడింది. క్యాంపస్ రెండో గేటు దగ్గర గోడ దూకి ఇద్దరు విద్యార్థులు పారిపోయేందుకు ప్రయత్నించారు. విద్యార్థులు గోడ దూకుతుండగా నైట్ పెట్రోలింగ్ చేస్తున్నటువంటి పోలీసులు గమనించారు. వారిని పట్టుకున్న పోలీసులు వారిని విచారించి ట్రిపుల్ IT భద్రతా సిబ్బందికి ఇద్దరు యువకుల్ని అప్పగించారు. పారిపోయే ప్రయత్నం చేసిన యువకులు ఇంజనీరింగ్ మూడవ సంవత్సరానికి చెందినటువంటి విద్యార్థులుగా గుర్తించారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని ట్రిపుల్ IT ఉన్నతాధికారులు తెలిపారు. ఇక అప్డేట్స్ ప్రేమ్ సాగర్ అందిస్తారు. Prem Sagar.
Jhansi, triple IT సంబంధించి భద్రతా లోపం మరోసారి బయటపడింది. ఇద్దరు విద్యార్థులు నిన్న ట్రిపుల్ ఐటీకి సంబంధించిన రెండో గేటు వద్ద నుంచి దునికి బయటకు వెళ్లే ప్రయత్నం చేశారు. రోడ్డుపై అనుమానాస్పదంగా అర్ధరాత్రి తిరుగుతున్న విద్యార్థులను పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులు ఒక్కసారిగా ఆపి విచారించగా ట్రిపుల్ ఐటీకి సంబంధించిన విద్యార్థులమని చెప్పి చెప్పారు. సో వాళ్ళని వెంటనే అక్కడనే కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ట్రిపుల్ ఐటీకి సంబంధించిన భద్రతా సిబ్బందికి అప్పచెప్పారు. ప్రస్తుతము వాళ్ళ కౌన్సిలింగ్ జరుగుతుంది. ఎందుకు విద్యార్థులు ట్రిపుల్ IT గోడ దూకి పారిపోవాల్సి వచ్చిందన్న దానిపైన విచారణ చేపడుతున్నారు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ట్రిపుల్ ఐటీలో ప్రైవేట్ సెక్యూరిటీతో పాటు ఒక సిఐ స్థాయి స్థాయి సీనియర్ ఆఫీసర్ సంబంధించి ఒక వ్యవస్థ ఉంటుంది. అక్కడ పోలీసులకు సంబంధించి మంచి బందోబస్తు ఉంటుంది. అయినా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. విద్యార్థి సంఘాలు కానీ మిగతా ఇతర నాయకులు ఎవరైనా ట్రిపుల్ IT లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తే కొంత చాలా అతి ఉత్సాహాన్ని ప్రదర్శించే సెక్యూరిటీ కానీ పోలీస్ ఆఫీసర్స్ కానీ లోపల విద్యార్థులకు సంబంధించిన భద్రతా విషయంలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న దానిపైన చాలా స్పష్టమవుతుంది. అర్ధరాత్రి పూట విద్యార్థులు బయటకు వెళ్ళడం అన్న దానిపైనే కొంత దీన్ని సీరియస్ గా తీసుకోవాలని చెప్పి పేరెంట్స్ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో కూడా విద్యార్థులు ఇలానే గోడ దూకి ట్రైన్ ద్వారా మహారాష్ట్ర వైపు వెళ్ళడం కానీ, ట్రైన్ ఎక్కి బస్సులెక్కి ఇళ్లలోకి వెళ్ళడం కానీ జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో ఈ భద్రతని మరింత కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తున్నారు. సో పేరెంట్స్ విషయంలో మాత్రం కొంత ఈ భద్రతా విషయంలో డొల్లతనం అనేది ట్రిపుల్ ఐటీకి సంబంధించి బయటపడ్డదని చెప్పి చెప్పుకోవచ్చు Jhansi.
Right, thank you Prem Sagar.